ఇండియాలో ఏదైనా అండర్ రేటెడ్ మొబైల్ ఉంది అంటే అది infinix మాత్రమే. అది ఎవరికి సజెస్ట్ చేయరు, చేసినా కూడా మేబీ ఎవరు తీసుకోరేమో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
Hi hello friends, welcome to our channel Priyanka Tech News. మీరు తమ్నెల్లో చూసినట్టుగా ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మనము Infinix 040 మొబైల్కి సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్ గురించి అయితే మాట్లాడుకుందాము. అలాగే మీకు ఎక్స్పీరియన్స్ అవ్వడం కోసం, కొంచెం చూడడానికి కూడా బాగా అనిపించడం కోసం అన్బాక్సింగ్ కూడా ఒక క్లిప్ అయితే వేసానండి. ఈ మొబైల్లో ఒకే ఒక స్పెషల్ ఫీచర్ ఉంది, అదైతే ఇప్పటివరకు ఏ మొబైల్స్లో మీరు చూడలేరు. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో కంపల్సరీగా మొత్తం చూడాల్సిందే. ఏ మాత్రం స్కిప్ చేసినా కూడా ఆ మ్యాటర్ అయితే మీరు మిస్ అయిపోతారు. అన్బాక్సింగ్ చూసుకున్నట్లయితే బాక్స్ వచ్చేసి ఈ విధంగా ఉంది. బాక్స్ పైన 040 అని రాసింది ఉంది. బాక్స్ ఓపెన్ చేసి మొదటిగా మరొక బాక్స్ ఉంది, దాని కింద మొబైల్ ఉంది. మరొక బాక్స్లో వచ్చేసి టెంపర్ గ్లాస్ ఉంది. అలాగే బ్యాక్ కేస్ వచ్చేసి ప్లాస్టిక్దే ఇచ్చారు, దానిపైన లెదర్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. 45 వాట్ ఫాస్ట్ ఛార్జింగ్, అలాగే కేబుల్ కూడా ఉంటుంది. ఇయర్ ఫోన్స్ కూడా ఇస్తున్నారు. ఈ అన్బాక్సింగ్ నాదైతే కాదండి, నాకైతే ఎవరైతే నెగిటివ్ కమెంట్స్ చేశారో వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నాను. ఈ అన్బాక్సింగ్ నాదైతే కాదు, జస్ట్ మన సబ్స్క్రైబర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాత్రమే ఈ అన్బాక్సింగ్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ మొబైల్ యొక్క డిజైన్ ఇంకా బిల్డ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి కర్వ్ డిస్ప్లే ఉంటుంది, అది కూడా గొరిల్లా గ్లాస్ 5 ప్రొటెక్షన్తో వస్తుంది. బ్యాక్ వచ్చేసి గ్లాస్ ఫినిషింగ్ ఉంటుంది, దానిపైన మ్యాట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఫింగర్ ప్రింట్స్ అయితే పడవు. అండ్ డ్యూయల్ స్పీకర్స్తో వస్తాయి. కెమెరాస్ వచ్చేసి డిజైన్ సర్కిల్ షేప్లో ఉంటుంది. బయట మార్కెట్లో సర్కిల్ షేప్ కామన్ అయి ఉండొచ్చు, బట్ infinix వాళ్ళకి మాత్రం కొత్తగా. IP54 water rating ఉంటుంది. స్పీకర్స్ వచ్చేసి JBL వాళ్ళే వాడారు. In display finger print sensors వస్తుంది. 195 గ్రామ్స్ బరువుతో ఉంటుంది. 7.9 mm థిక్నెస్తో ఉంటుంది. ఇవండి ఈ మొబైల్కి సంబంధించిన డిజైన్ ఇంకా బిల్డ్ క్వాలిటీ. ఈ మొబైల్ అయితే త్వరలో గ్లోబల్లో అయితే లాంచ్ అవుతుంది. ఇండియాకి ఎప్పుడు వస్తుందో మాత్రం కన్ఫర్మ్ లేదు. నేను అనుకునేది ఏంటంటే నెక్స్ట్ మంత్లో ఈ మొబైల్ ఇండియాలో లాంచ్ అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. ఇక మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని కూడా కంప్లీట్గా చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. డిస్ప్లే విషయానికి వస్తే 6.78 inches curved AMOLED display, 144 Hz refresh rate అయితే సపోర్ట్ చేస్తుంది. HDR10+ కూడా సపోర్ట్ చేస్తుంది. 1300 పీక్ బ్రైట్నెస్ అయితే కలిగి ఉంటుంది. డిస్ప్లే విషయానికి అయితే సూపర్గా ఉంటుందండి. infinix వాళ్ళు కూడా మోటో లాగా 20,000 రూపీస్ పైన బడ్జెట్లో మొబైల్ తీసుకొస్తే కనుక కర్వ్డ్ డిస్ప్లేలోకి మారిపోయారు. Dimensity 8200 ultimate processor అయితే ఉంటుంది. 3.1 GHz maximum clock speed ఉంటుంది. LPDDR5 RAM technology, UFS 2.2 memory technology ఉంటుంది. ఆండ్రాయిడ్ 14 మీద రన్ అవుతుంది. 2+ ఇయర్స్ అప్డేట్స్ అయితే ఇస్తారు. పేరు పెద్దగా ఉందని చెప్పేసి మంచి పవర్ఫుల్ ప్రాసెసర్ అని అనుకోకండి. 9 lakhs పైన అయితే అంటుటూలో స్కోర్ అయితే చేయగలుగుతుంది. ఫ్రీ ఫైర్ లాంటి గేమింగ్కి అయితే చాలా బాగుంటుంది. BGMI లాంటి గేమ్స్కి అయితే కొంచెం లాగ్ అవుతుంది. అదేంటో ఏమో ఐఫోన్లో ఆడినా కూడా BGMI log అవుతూనే ఉంది.
ఇక కెమెరా విషయానికి వస్తే బ్యాక్ సైడ్ ట్రిపుల్ కెమెరా సెటప్తో వస్తుంది. 108 + 50 + 2 MP. Main camera వచ్చేసి OISకి సపోర్ట్ చేస్తుంది. అలాగే 4K 60 FPS వరకు అయితే వీడియో రికార్డ్ చేయొచ్చు. అలాగే ఫ్రంట్ వచ్చేసి కూడా 50 MP ఇచ్చారు. ఇది కూడా సేమ్ 4K 60 FPS వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. వీళ్ళైతే దీనికి వ్లాగ్ కెమెరాని పేరు కూడా పెట్టేశారు. దీంట్లో నేను చెప్పిన స్పెషల్ ఫ్యూచర్ ఒకటి ఉంది. ఇప్పటివరకు ఏ మొబైల్లో చూడని ఫ్యూచర్ అని చెప్పాను కదా, అదేంటో అని అనుకుంటున్నారా? గోప్రో ఫ్యూచర్ అండి, గోప్రో మోడ్. మీ దగ్గర గోప్రో ఉంటే కనుక, మీరు ఒకవేళ బైక్ రైడర్స్ అయితే కనుక మీ దగ్గర ఉన్న గోప్రో తోటి డైరెక్ట్గా మొబైల్లో మీరు ఏం రికార్డ్ చేస్తున్నారు, ఎలా రికార్డ్ అవుతుంది అన్నీ ఈజీగా చెక్ చేస్తారు. ప్రతిసారి హెల్మెట్ తీసి చూసుకోవడం లేదంటే మిర్రర్లో చూసుకోవడం ఇలాంటి ఇబ్బందులన్నీ ఇక్కడ నుంచి పారిపోతాయి. ఇక కెమెరా క్వాలిటీ విషయానికి వస్తే కనుక కెమెరా క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మెయిన్గా స్కై కలర్స్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు. దీనికి తగ్గట్టుగా మంచి ఫిల్టర్స్ కూడా ఉంటాయి. మీ బ్లాగ్కి తగ్గట్టుగా ఫిల్టర్స్ని అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ బ్యాటరీ విషయానికి వస్తే 5000 mAh battery, 45 watt fast charger, అలాగే 20 what wireless charger కూడా సపోర్ట్ చేస్తుంది. నార్మల్ యూజర్కి ఈ ప్రాసెసర్ తోటి ఈజీగా వన్ డే అయితే వాడేసుకోవచ్చండి. గేమ్స్ ఆడతా అనుకునే వాళ్ళకి మాత్రం ఇక డిపెండ్స్ అండి, వాళ్ళు ఎంతసేపు గేమ్ ఆడతారో దాన్ని బట్టి ఛార్జింగ్ అయితే వస్తుంది. ఇక మొబైల్ ప్రైస్ విషయానికి వస్తే అదే 25,000లో అయితే పెడతారండి. బట్ ఫస్ట్ సేల్లో తీసుకుంటే మాత్రం కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంకా సర్వీస్ విషయానికి వస్తే XOSతో రన్ అవుతుంది. మరీ పర్ఫెక్ట్ అని చెప్పలేను, కొంచెం లాగ్ అయితే అవుతుంది. ఇక సర్వీస్ విషయానికి వస్తే సర్వీస్ సెంటర్లు చాలానే ఉన్నాయిలేండి, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది 30,000 రూపీస్ బడ్జెట్లో మంచి మొబైల్ కావాలి అంటే వేరే బ్రాండ్స్ ఏవో ఏవో చెప్తారు, కానీ infinix మాత్రం చెప్పరండి. అన్బాక్సింగ్ చేసేటప్పుడు మాత్రం ఈ మొబైల్ స్పెసిఫికేషన్ చూసి సూపర్గా ఉంది, మొబైల్ బాగుంది, స్పెసిఫికేషన్స్ బాగున్నాయని చెప్తారే కానీ ఎందుకో ఎవరికి సజెస్ట్ చేయరు. ఈవెన్ నేను కూడా ఇప్పటివరకు అయితే infinix ఎవరికి సజెస్ట్ చేయలేదండి. అందుకోసమే వీడియో స్టార్టింగ్లోనే చెప్పానండి, మంచి మొబైలే కానీ అండర్ రేటెడ్గా మిగిలిపోయింది. ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ మొబైల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కంప్లీట్గా చూసినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి.